Welcome to S eight news. రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి నియోజకవర్గం ఆల్విన్ కాలనీ నూట ఇరవై నాలుగో డివిజన్ పరిధిలోని శంషిగూడలో ఈస్టర్ పండుగ సందర్భంగా సమాజంలోని రుగ్మతలకు చక్కటి పరిష్కారం భక్తి మార్గం ద్వారానే సాధ్యమని ఎమ్మెల్యే అరికపూడి గాంధీ అన్నారు. కూకట్పల్లి శంషిగూడలో ఈస్టర్ ర్యాలీలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జీసస్ శిలువ మరణాన్ని జయించి తిరిగి లేచిన రోజును యావత్ ప్రపంచంలో పండుగ ఆచరిస్తున్నారని గాంధీ తెలిపారు. జెరూసలేం ప్రేయర్ చర్చ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ ర్యాలీలో పెద్ద సంఖ్యలో క్రిస్టియన్ సోదరులు, పాస్టర్లు, యువత, కాలనీవాసులు పాల్గొన్నారు. మాజీ ఎమ్మెల్సీ రాజేశ్వరరావు, నూట ఇరవై నాలుగో డివిజన్ పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షుడు ఎం రాజు, మమతారాజ్, సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ విప్పర్తి, పాస్టర్లు ఎంఎం సురేష్, శ్యామ్ జాషువా, బిషప్ షామెల్ ఫిలిప్, సత్యరాజు, రాంబాబు, డాక్టర్ సుమన్, సంఘ సభ్యులు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మనకి మహిమ కలుగునుగాక. మరి ఈస్టర్ సందర్భంగా ఆ, జెరూసలేం ప్రేయర్ చర్చ్ ఆధ్వర్యంలో ఈ దినం జరుగుతున్నటువంటి ర్యాలీకి మరి ముఖ్య అతిథులుగా మా నియోజకవర్గ ఈ సందర్భంగా మరి క్రీస్తు సర్వమానవాళి కోసం కల్వరి శిలువలో ఆయన ప్రాణం పెట్టి మరణించి సమాధి చేయబడి మూడో దినాన తిరిగి లేచారు. క్రైస్తవ్యానికి ఈ పునరుద్ధాన దినం అనేది గొప్ప విశ్వాస పరిమాణంగా ఉంది. కనుక ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మరి మా ప్రాంత నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి అరికపూడి గాంధీ గారు కూడా మరి రావటం మాకు కూడా చాలా సంతోషంగా ఉన్నది. అందరికీ కూడా ఈ సందర్భంగా ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను నా మాటలు ముగిస్తూ ఉన్నాను.
సందర్భంలో మరి చాలా సంతోషంగా ఉంది. క్రైస్తవులందరూ ఐక్యతతో మరి యేసు ప్రభు గారు మరి మన గురించి మన పాపం అంతా తన మీద మోసుకొని మన గురించి ప్రాణం ఇచ్చిన త్యాగమూర్తి యేసు ప్రభు గారు. మరి ఈరోజు ఈస్టర్ సందర్భంలో మేమందరూ కలిసి చేసుకోవడం ఎంతో ఆ, చాలా ఆనందకరం ఉంది. అలాగే మా యూత్ అంతా అందరు కలిసి చాలా కష్టపడి అందరు కలిసి ఐక్యతతో ప్రతి సంవత్సరం మేము చేస్తూ ఉంటాం. సో ఈ సందర్భంలో మరి మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారు అరకపూడి గాంధీ గారు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఎప్పుడు కూడా ఎమ్మెల్యే గారు మన క్రైస్తవులకి ఏ విషయంలో అయినా కూడా ఆయన తోడుండి అన్ని విషయంలో సహకరిస్తారు. అది చాలా సంతోషంగా ఉంది. మరి ఎమ్మెల్యే గారికి కూడా మన one twenty four division community, క్రైస్తవ కమ్యూనిటీ, యూత్ తరపు నుంచి, అందరి తరపు నుంచి వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. So thank you sir, thank you very much.
వివిధ ప్రాంతాల్లో శేర్లింగంపల్లి నియోజకవర్గంలో వన్ ట్వంటీ ఫోర్ డివిజన్లో మా సోదరుడు రాజు గారు, మిగిలిన ఫాస్టర్స్ అందరూ
One twenty four division pastor.
one twenty four division pastors Easter సందర్భంగా ఆ రోజు యేసు ప్రభు జరిగినటువంటి పరిస్థితి, హింసించినటువంటి విధానం, సిలువ మోస్తూ ప్రజల బాగుబోగుల కోసం ప్రాణత్యాగం చేసినటువంటి తీరు, నేను మీ అందు ఎప్పుడు కూడా అండగా ఉంటా అని మళ్ళీ బ్రతికి వచ్చిన సందర్భాన్ని కూడా కళ్ళారా చూపించినటువంటి విధానం అందరికీ కూడా తెలుసు. ఆ విధానంలో భాగంగా క్రైస్తవ సోదరులందరూ ఆ జ్ఞాపకాలని ఏనాడు మరవకుండా కష్ట సుఖాలు ఎన్ని వచ్చినా ఈ కార్యక్రమాలు నిర్వివాదంగా చేస్తూ ఈరోజు ఊరేగింపు సందర్భాన్ని one twenty four division pastors అందరూ కూడా కలిసి, యూత్ కూడా కలిసి, మా సోదరి అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమం చేయటం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే తీపి గుర్తులు ప్రాణత్యాగానికి చేసినటువంటి నిదర్శనకి ఏ గుర్తు మర్చిపోకుండా ఆయన మహిమల్ని ప్రతి ఆదివారము గుడ్ ఫ్రైడే రోజున తీపి గుర్తుల్ని గుర్తు చేసుకుంటూ జీవితాంతం ఆయన విధానంలో నడుస్తూ కార్యక్రమాలు జరుగుతున్నారు. కార్యక్రమాల్లో ఒక భాగంగా ఈనాడు ఈ కార్యక్రమం, ఈ ఊరేగింపు జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఈ ఊరేగింపులో మేము ప్రత్యేకంగా మా ఫాస్టర్స్ అందరి మిత్రులతో అందరూ కలిసి పాల్గొనటం చాలా సంతోషం.